అమిత్ షా పార్లమెంట్లో అవమానించిన తీరు అంబేద్కర్ని చాలా గర్హనీయం. అమిత్ షా అంబేద్కర్ నామజపం కన్నా దేవుడి నామజపం చేసుకుంటే స్వర్గానికి పోతారు అనేటువంటి కామెంటు కోట్లాది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ ప్రజల హృదయాల్ని గాయపరిచింది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ కారణం ఏంటంటే అమిత్ షా ఈ వర్గాలకు చెందినవాడు కాదు. ఆయన గుజరాత్లోని పటేల్ అంటే పటేదారులు అంటారు, ఆ కులానికి చెందిన ఆయన. అది ఆంధ్రప్రదేశ్లోని కమ్మ రెడ్డి కులాలతో సమానం, వెలమ కులాలతో సమానమైన కులం. అంటే ఈ రోజున రాజకీయాల్లో ఇక్కడ ఎట్లయితే కమ్మ రెడ్లు రాజకీయంగా పెత్తనం చేస్తున్నారో, రాజ్యాధికారాన్ని అనుభవిస్తున్నారో, పటేల్ సామాజిక వర్గం కూడా అలానే అక్కడ రాజకీయ అధికారాన్ని, ఆధిపత్యాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు. అందుకని చెప్పి ఆ వర్గాల ప్రతినిధిగా మరి దేశ హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా అంబేద్కర్ని అవమానించాలని చెప్పి అనుకోవటం పెద్ద ఆశ్చర్యం కాదు. దానికి ఇంతవరకు ఆయన క్షమాపణలు కూడా చెప్పలేదు. ఈ క్షమాపణలు చెప్పకపోవడానికి కూడా కారణం కులాభిజాత్యమే. కులమే ప్రధాన కేంద్రంగా దాదాపుగా వంద సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ పుట్టింది. ఆర్ఎస్ఎస్ అంటే బ్రాహ్మణుల ఆధిపత్యంతో, బ్రాహ్మణులు కూడా ఒక ప్రత్యేకమైన తెగ ఒకటి ఉంది, అది చిత్పవన్ బ్రాహ్మణులు. ఈ చిత్పవన్ బ్రాహ్మణులు హెగ్డేవార్ నాయకత్వంలో నాగ్పూర్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ను స్థాపించారు. వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే హిందూ రాజ్య పరిరక్షణ, హిందుత్వ పరిరక్షణ. హిందుత్వ అంటే వాళ్ళ ఉద్దేశంలో హిందువుల్లో ఎవరైతే పెత్తనం చేస్తున్నారో, గ్రామాల్లో పెత్తనం చేసేది మరి కొన్ని రాష్ట్రాల్లో బ్రాహ్మణులు, తర్వాత కొన్ని చోట్ల వైశ్యులు, కొన్ని చోట్ల బ్రాహ్మణులు వైశ్యులు కలిపి రాజపుట్లు, మరి తెలుగు రాష్ట్రాల్లో కమ్మారెడ్డి ఉలా కులాలకు చెందిన వాళ్ళు ఆధిపత్యం చలాయిస్తున్నారు. ఈ ఆధిపత్య భావజాలంతో ఏర్పడింది ఆర్ఎస్ఎస్. దానికి పూర్తిగా భిన్నంగా ఇన్ఈక్వాలిటీని, ఈ కుల అసమానతల్ని నివారించడానికి పుట్టాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన అదే కాలంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మరి బహిష్కృత్ హితకారిణి, బహిష్కృత్ భారత్ అనే పత్రికలు పెట్టడం, మూకనాయక్ అనేటువంటి పత్రికలు పెట్టడం, మరి ఈ కుల అసమానతల్ని, అంటరానితనాన్ని నిరసిస్తూ ఆయన మరి ఉద్యమాలు చేపట్టాడు ఓ పక్కన. ఇంకో పక్క తమిళనాడులో పెరియార్ సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ సరిగ్గా ఆర్ఎస్ఎస్ పుట్టిన సంవత్సరంలోనే ఆయన కూడా ప్రారంభించాడు. ఆత్మగౌరవ నినాదంతో పెరియార్ ఉద్యమాన్ని స్థాపించాడు. ఆత్మగౌరవం అంటే ఎవరికి? చిన్న కులాల వాళ్ళకి, లోయర్ క్యాస్ట్, అప్పర్ క్యాస్ట్ అనేటువంటి ఏదైతే మన భావజాలం ఉందో ఆ అభిప్రాయానికి భిన్నంగా ఈక్వాలిటీ కావాలంటే కింద పడిన కులాలు వాళ్ళు సగర్వంగా తల ఎత్తుకుని బతకాలి అంటే సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం చాలా ముఖ్యం. పొలిటికల్ ఫ్రీడమ్ కన్నా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజున భారతదేశంలో పొలిటికల్ ఫ్రీడమ్ వచ్చింది ఇందా చెప్పినట్టుగా ఈ ఆధిపత్య కులాలకే, బ్రాహ్మలు, రాజపుట్లు దేశ స్థాయిలో, మరి కొన్ని రాష్ట్రాల్లో పటేళ్లు కావచ్చు, మరాఠాలు కావచ్చు, లేకపోతే వైశ్యులు కావచ్చు, లేకపోతే కమ్మారెడ్డి వెలం కులాలు కావచ్చు, వీళ్ళకి మాత్రమే పొలిటికల్ ఫ్రీడమ్ వచ్చింది. ఈ పొలిటికల్ ఫ్రీడమ్ అంటే వీళ్ళకి రాజ్యాధికారం వచ్చింది. అసెంబ్లీల్లో వీళ్ళ మాటే చెల్లుబాటు అవుతుంది, వీళ్ళు చెప్పిందే వేదం అవుతుంది. మిగిలిన కులాలన్నీ వాళ్లకు అనుగుణంగా బతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అలా ఉండకూడదు, క్యాస్ట్ ఈక్వాలిటీ కావాలి, ఈ క్యాస్ట్ డామినెన్స్ తగ్గాలి అనే ఉద్దేశంతో అటు పెరియార్ ఇటు అంబేద్కర్ భారతదేశాలలో చాలా ఉద్యమాలు చేపట్టారు. ఆ ఫలితంగానే మనకి రాజ్యాంగంలో కొన్ని ఈ కులాల వాళ్ళకి, తక్కువ కులాల వాళ్ళకి రకరకాలైనటువంటి రాజ్యాంగ రక్షణలు ఏర్పరిచారు. ఇంకా ఇప్పటికి కూడా ఆ రాజ్యాంగ రక్షణ ఏర్పాట్లు, రాజ్యాంగాన్ని అమలు చేయటంలో భారతదేశ ప్రభుత్వం విఫలమవుతుంది. ఎందుకు విఫలమవుతుందంటే వాళ్ళ చేతుల్లో, ఆధిపత్య కులాల చేతుల్లోనే మరి రాజ్యాధికారం ఉంది కాబట్టి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు తగిన విధంగా రాజ్యాంగ రక్షణలు కల్పించడంలో వాళ్ళకి ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. కాబట్టి పార్లమెంటు సాక్షిగా అమిత్ షా అంబేద్కర్ని ఆ రకంగా అవమానించడం జరిగింది. ఇదే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఆ మధ్య రెండు సంఘటనలు జరిగినాయి. ఒకటేమో కుమ్మరి మొల్ల, కవయిత్రి మొల్ల, మొట్టమొదటి మహిళా కవయిత్రి తెలుగు సాహిత్యంలో ఆతుకూరి మొల్ల, ఆమె పేరున ఒక రెండు వేల పదిహేడులో స్టాంప్ కూడా భారత ప్రభుత్వం రిలీజ్ చేసింది. అటువంటి మహనీయురాలు రామాయణం రచించింది. మరి ఆ కులానికి, ఒక కులానికి చెందిన వాళ్ళు, కుమ్మరి కులానికి చెందిన వాళ్ళు ఆలియాలో విగ్రహం పెట్టాలని చూస్తే ఆ విగ్రహం పెట్టకుండా రెడ్డి సామాజిక వర్గ నాయకులు అడ్డుకున్నారు. ఆ విగ్రహం పెట్టే దిమ్మను కూడా పగలగొట్టడం జరిగింది. అదేవిధంగా మరి స్వాతంత్ర సమర యోధుడిగా పేరుగాంచి దాదాపుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణలో బీసీ కులాలన్నీ ఏకమై చేసిన కార్యక్రమంలో మరి టీడీపీకి పార్టీకి చెందిన నాయకులతో పాటు సర్దార్ గౌతు లచ్చన్న మనవరాలు కూడా అందులో పార్టిసిపేట్ చేసింది ఆ విగ్రహావిష్కరణలో. వైసీపీకి చెందిన బీసీ నాయకుడు పార్టిసిపేట్ చేశాడనే ఉద్దేశంతో ఈ తెలుగుదేశం బీసీ నాయకుల్ని మరి ఈ వాళ్ళకు కూడా తాకీదులు ఇచ్చారు పార్టీ పరంగా, ఎందుకు మీరు పార్టిసిపేట్ చేశారు, అటువంటి బీసీ వైసీపీ బీసీ నాయకులతో మీరు ఎందుకు పార్టిసిపేట్ చేశారని చెప్పి ఇవ్వటం జరిగింది. దానికి కూడా ఈ బీసీ నాయకులు అటు మంత్రి పార్థసారథి కానీ గౌతు శిరీష కానీ వాళ్ళు కూడా సంజాయిషి ఇచ్చుకుని మరి మేము చే తప్పు చేశామనే ధోరణిలో వ్యవహరించడం జరిగింది. అంటే బీసీ నాయకుల విగ్రహాలకి అందరూ బీసీలు హాజరు కావచ్చు, హాజరవటం అనేది చాలా అవసరమైన విషయం. ఎన్టీ రామారావు విగ్రహావిష్కరణకి ఎలాగైతే అన్ని పార్టీలకు చెందిన నాయకులు మరి కమ్మ కులానికి చెందినటువంటి అన్ని పార్టీల వాళ్ళు అటెండ్ అవుతారు, మరి అది ఆక్షేపణీయం కానప్పుడు ఇవి ఎందుకు ఆక్షేపణీయం అవుతున్నాయి అంటే ఏంటంటే కుల పెత్తందారీతనం ఇక్కడ సాగుతుంది. అటు పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా చేసిన వ్యాఖ్యలు నిదర్శనమే. అలానే కవయిత్రి మొల్ల విగ్రహాన్ని ఆవిష్కరణ కాకుండా అడ్డుకోవటం, మరి గౌతు లచ్చన్న బీసీ నాయకుడు, ఆయన మరి ఎన్నో స్వాతంత్ర సంగ్రామంలో పార్టిసిపేట్ చేశాడు, ఆయన ఉప్పు సత్యాగ్రహం కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి సంబంధించిన విగ్రహావిష్కరణ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి బీసీ నాయకుల్ని కించపరచటం, అవమానించటం జరుగుతోంది. ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు ఇవన్నీ గమనించాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి ఈ ప్రభుత్వాల తీరు. ఈ ప్రభుత్వాలు మన ప్రభుత్వాలు కాదు, ఆధిపత్య కులాల ప్రభుత్వాలు. వీళ్ళని గద్దె దించితేనే ఇటువంటి ధోరణి తగ్గుతుంది. అప్పుడే రాజ్యాధికారం ఎప్పుడైతే మనం ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎప్పుడైతే గెలవటం మొదలు పెడతామో రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం వచ్చినప్పుడే క్యాస్ట్ ఈక్వాలిటీ వస్తుంది. అదే అంబేద్కర్ ఆశించింది, అదే పెరియార్ ఆశించింది, అదే మాన్యవర్ కాన్షీరామ్ మాయావతి ఆశిస్తున్నది, అది మనం అందరం ఆశిస్తుంది. ఆ మార్గంలో మనం పయనిద్దాం. అమిత్ షా అంబేద్కర్ని అవమానించిన తీరుని గర్హిద్దాం. ఎలాగైతే నిరసనలు చేపట్టామో అదే విధంగా మనం పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి అమిత్ షా క్షమాపణ చెప్పే వరకు పోరాడుదాం. అమిత్ షా మంత్రివర్గం నుంచి తొలగించే వరకు పోరాడదాం. ఈ పోరాట లక్ష్యంతో పనిచేస్తేనే ఈ రకమైనటువంటి అహంకార పూరితమైనటువంటి వ్యాఖ్యల్ని చేయటం అనేది ఈ ఆధిపత్య కులాల నాయకులు తగ్గించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం.